Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జూలై పదవ తేదీన మెగా పేరెంట్ మీట్, జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. జూలై పదవ తేదీన గురువారం నిర్వహిస్తున్న విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమావేశానికి తల్లిదండ్రులు కొంత సమయం వెచ్చించి తప్పనిసరిగా హాజరు కావాలని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి విజ్ఞప్తి చేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక నగరపాలక సంస్థ కార్యాలయంలో కలెక్టర్ ప్రశాంతి విలేకరులతో మాట్లాడుతూ గత ఏడాది పేరెంట్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అందులో ఒక పేరెంట్ నుంచి అభిప్రాయాలను తెలుసుకోవడం జరిగిందన్నారు. ఈసారి నిర్వహిస్తున్న పేరెంట్ మీట్ సందర్భంగా మరికొందరి తల్లిదండ్రుల, సంరక్షకుల అభిప్రాయాలను వెల్లడించే అవకాశం కల్పిస్తున్నట్లు తెలిపారు. పూర్తి స్థాయిలో విజయవంతం చేయడంలో ప్రతి ఒక్క విద్యార్థి, తల్లిదండ్రులు, వారి సంరక్షకులు హాజరై విలువైన సూచనలు, సలహాలు ఇచ్చి మరింత మెరుగైన ఫలితాలు సాధించడం దిశలో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. జిల్లాలోని తొమ్మిది వందల అరవై ప్రభుత్వ పాఠశాలల, ఎయిడెడ్, అన్ ఎయిడెడ్ రెసిడెన్షియల్ పాఠశాలల, కాలేజీలతో పాటుగా ఐదు వందల అరవై ఎనిమిది ప్రైవేట్ యాజమాన్యాలు, సంస్థలలోని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో మెగా పేరెంట్ మీట్ సమావేశం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ముఖ్యంగా తెలియజేసింది ఏమిటంటే, మనం పదవ తారీఖున అంటే డే ఆఫ్టర్ టుమారో పెద్ద ఎత్తున మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. మనం లాస్ట్ ఇయర్ కూడా చేసాము, బట్ లాస్ట్ ఇయర్ కన్నా ఇంకా మెరుగ్గా, ఇంకా మరైన క్రమ పద్ధతితో, అలానే మన ఆల్ మేనేజ్మెంట్ స్కూల్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ చేయడం జరుగుతుంది. మన జిల్లా వరకు వస్తే మన జిల్లాలో ఏవైతే nine hundred sixty government schools ఉన్నాయో వాటితో పాటుగా ప్రైవేట్ ఆధ్వర్యంలో నడుస్తున్న ఫైవ్ సిక్స్టీ ఎయిట్ స్కూల్స్ని కూడా మనం తీసుకోవడం జరిగింది. అలానే మనకి రెసిడెన్షియల్ ఏపీఆర్ఎస్ ద్వారా నడుపుతున్న స్కూల్స్, అలానే B C welfare and social welfare including K Vs Kendriya విద్యాలయంలో కూడా ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ అనేది జరగబోతుంది. అయితే ఇందులో మనము లాస్ట్ ఇయర్ చేసేటప్పుడు మనం ఓన్లీ ఎవరో ఒక్క పేరెంట్ని మాత్రమే మనం ఇన్వైట్ చేయడం జరిగింది. ఈసారి ఇద్దరిని కూడా ఇన్వైట్ చేయడం, అలానే వాళ్ళ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది వాళ్ళకి తెలియజేయడం, తెలియజేయడంతో పాటు వాళ్ళకి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటాయేమో అని మనం గత వన్ మంత్గా అన్ని స్కూల్స్లో కూడా డిఎంహెచ్ఓ ఒక టీంని పెట్టుకొని మనం అందరినీ కూడా స్క్రీన్ చేస్తున్నాం. మరీ ముఖ్యంగా బిఎంఐ మీద వాళ్ళకి కొంత అవగాహన కల్పించడం, అంటే పిల్లవాడు సరైన హైట్ ఉన్నాడా లేదా, హైట్ తగ్గ వెయిట్ ఉందా లేదా అని, అలానే లెర్నింగ్ అవుట్కమ్స్ కూడా మనం అప్రైజ్ చేయబోతున్నాం. దీనితో పాటుగా పోలీస్ డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేసి డ్రగ్స్ యూసేజ్ మీద వచ్చే ఏవైతే దుష్పరిమాణాలు ఉంటాయో వాటి మీద కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.
వీటన్నిటితో పాటుగా తల్లికి వందనం, మాకే నామ్ ఏక్ పేడ్ అని ప్రతి ఒక్కరితో కూడా మనం ఒక ప్లాంట్ నాటించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఏవైతే నర్సరీస్లో మనకి స్టాక్స్ ఉన్నాయో ఆ స్టాక్స్ అన్నీ కూడా స్కూల్స్కి పంపించడం జరుగుతుంది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కానీ ప్లాంటేషన్కి కానీ కావాల్సిన ఏదైతే బడ్జెట్ ఉందో అది మనం సర్వశిక్ష అభియాన్ నుంచి ప్రతి స్కూల్కి కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. సో అలానే మనకి పేరెంట్స్ అందరూ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్స్ట్రా ఫుడ్ సర్వ్ చేయాల్సి వస్తుంది. దానికి కూడా మనం ఇండెంట్ సివిల్ సప్లైస్ నుంచి ఎక్స్ట్రా ప్లేస్ చేసి మన ఎంఎల్ఎస్ఎస్ పాయింట్ నుంచి మనం స్టాక్స్ కూడా మొబిలైజ్ చేయడం అనేది జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మీ పిల్లవాళ్ళు ఇచ్చిన ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేసి పదో తారీఖున కొంత టైం కేటాయించి పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అటెండ్ అవ్వండి. దానితో పాటుగా ఆ స్కూల్లో ఇంకా ఏమైనా మెరుగుపరచ పరగాల్సినవి ఏమైనా ఉంటాయి, టు బి ఇంప్రూవ్డ్ యాక్టివిటీస్ ఏమైనా ఉంటే దయచేసి హెచ్ఎంస్కి చెప్పండి. ఇందులో ఆల్ ప్రజాప్రతినిధులు అయితే డిఫరెంట్ లెవెల్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. Ward members, sarpanches, mandal parishad, Z P T C, M L As వాళ్ళందరూ కూడా ఎక్కడో ఒక దగ్గర పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా ఒక డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ కానీ కాన్స్టిట్యుయెన్సీ ప్రోగ్రామ్ కానీ ఉండదు. సో అందరూ కూడా సాధారణంగా వెళ్ళి పార్టిసిపేట్ చేసి ఆ స్కూల్లో జరుగుతున్న కార్యక్రమాల మీద ఒక అవగాహన తెచ్చుకొని అక్కడ స్కూల్ కమిటీ మెంబర్స్కి కానీ హెచ్ఎంకి కానీ తగిన సలహాలు సూచనలు ఇచ్చి మరింత మెరుగ్గా విద్యా విధానం కొనసాగించడానికి మీ అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను.